హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజు అయితే ఆదివారం కదా, ఆదివారం రోజు నేను గార్డెన్ పని అయితే మొదలు పెడతాను అనమాట. ఈరోజు ఆల్మోస్ట్ అంతకుముందుకి పిచ్చి మొక్కలు ఇవన్నీ తీసేసాము, కానీ మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి మళ్ళీ పిచ్చి మొక్కలు అయితే వస్తున్నాయి. ఇక లాభం లేదని చెప్పనని కొన్ని ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ అయితే తీసుకురావాలి. కొన్ని అయితే గోంగూర విత్తనాలు అవి అయితే ఉన్నాయి, అవి వెయ్యాలి. కానీ ఈరోజైతే వేయను అనమాట. అంటే ఈరోజు క్లీనింగ్ చేసుకుని రేపైతే వేస్తాను. అంటే కొన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ పీకేసి ఫ్లాట్గా చేసి పెట్టుకుంటే రేపైతే ఈజీగా వేయచ్చు అనమాట. కొంత అంతకుముందు పీకేసిన గడ్డి ఉంటుంది కదా, పచ్చి గడ్డి, అదంతా ఎండిపోయింది. అదంతా తీసేసి నీట్గా రెడీ చేసుకుంటే రేపు కొన్ని సీడ్స్ ఆకుకూరకి, గోంగూర ఇవి కానీ ఉంటే అసలు ఇంట్లో సగం ఖర్చు అయితే తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ మన గార్డెన్లో వంకాయ మొక్కలు అయితే ఉన్నాయి, ప్రస్తుతానికి అవే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ అంటే అరటి ఆకులు, అరటి చెట్లు ఎప్పుడూ ఉంటాయి. వీటికి సీజన్లో అలాంటివి ఏం పని లేదనమాట. ఇక్కడ ఇదే ప్లేస్లో అంతకుముందుకి ఇవి క్యాలీఫ్లవర్, క్యాబేజీ అవి అయితే వేసాను, చాలా బాగా వచ్చినాయి. ఈసారి తీసుకొచ్చుకోవాలి మళ్ళీ ఒంగోలు వెళ్ళినప్పుడు. ఇక్కడైతే దొరకవు అనమాట, మా ఊర్లో అయితే దొరకవు. ఈ ప్లేస్లో మొన్న ఆగిపోయింది అనమాట చెత్త, అంటే గడ్డి పీకకుండా ఇలా చేయటం వల్ల కూడా, అంటే మాకు ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉంటుంది కదా, ఈ వైపు ఈ వైపు ఉంటుంది. ఇలా కొన్ని మొక్కలు పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి ఉపయోగపడతాయి. ప్లస్ గడ్డి అయితే ఎక్కువ పట్టకుండా ఉంటుంది అనమాట. అంటే మొక్కలు వేస్తుంటాము, వచ్చిన పిచ్చి మొక్కలు వచ్చినట్టు పీకేస్తుంటాము. ఇంటి ముందు ఎక్కువ చెత్త అనేది లేకుండా నీట్గా ఉంటుంది, ఇంట్లో నీట్గా ఉంటుంది. ప్లస్ మళ్ళీ కూరగాయలు, ఆ కూరగాయ మొక్కలు కానీ ఆకుకూరకు సంబంధించిన ఇలాంటివి పెట్టుకోవటం వల్ల ఆర్గానిక్గా పెంచుకోవచ్చు. అలాగే మన గార్డెన్లో పెంచుకున్నాం అనే సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది, ఇంట్లో కూడా ఉపయోగపడతాయి అనమాట. అన్నిటికీ చాలా యూజ్ అవుతుంది. ఈరోజు స్టిచ్చింగ్ వర్క్ ఉంది, అయినా నాకు ఈ పని అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పి నేను. అప్పటికి ఆల్మోస్ట్ మా చిన్నోడైతే ఇక్కడ అంతమంది పీకిన ఇదంతా చెత్త అయితే తీసేస్తున్నాడు నీట్గా. పిల్లలు ఉన్నప్పుడు ఇదంతా చేసి పెడితే రేపు నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయినా, సాయంత్రం పూట ఉదయం పూట అయినా ఇక్కడ సీడ్స్ అయితే ప్రస్తుతానికి కొన్ని ఆకుకూరకు సంబంధించినవి వేసి కొన్ని కాయగూరకి సంబంధించినవి కూడా తీసుకొచ్చుకోవాలి. ఇక ఏంటంటే మొక్కలకి పెట్టుకునే సీజను, అంటే మొక్కలు విత్తనాలు వేసే సీజన్ వచ్చేసింది కాబట్టి అసలు మిస్ అవ్వకుండా వెయ్యాలి. ఈ ఉన్న ఈ ఒక్కో ఒక్కరో ప్లేస్ వేస్ట్ అనేది చేసుకోకుండా ఇక నేను ఈ గార్డెన్ పనిలోకి అయితే దిగాలి. అప్పుడు మనకు కూడా వీడియోలు అయితే వస్తాయి. ఇప్పుడు కొంచెం యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి కదా, బహుశా నేను రెండు పూటలు వీడియో పెట్టుకోవటానికి నాకు యూజ్ అవుతుంది అనమాట. రెండు పూటలు అంటే ఉదయం సాయంత్రం వీడియో పెడితే మళ్ళీ మనకి గ్రోత్ స్టార్ట్ అవుతుంది. డబ్బులు కూడా కొద్ది కొద్దిగా యాడ్ అవుతూ ఉన్నాయి. ఒక్కసారి అన్నీ వంద డాలర్లు కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఈ పాటికల్లా అయిపోవాల్సింది, కాకపోతే కొంచెం లేట్ అవుతూ ఉందన్నమాట. అలాగే ఇక నా చెప్పుకుంటూ పోతే ఇంకా లేట్ అవుతుంది. మళ్ళీ మా పని అయితే చేసుకుంటాము. ఏమేం పని చేస్తానో మా గా మన గార్డెన్లో, మా గది కాదు, నాతో పాటు మీరు కూడా మన గార్డెన్లో ఏం పని చేస్తాను చూడండి. ఆల్మోస్ట్ ప్రస్తుతం ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను అనమాట. అండి గార్డెన్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఈ వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, పొడ వంకాయలు. అలాగే ఈ సైడ్ వచ్చేసి మామూలుగా తెల్ల వంకాయ, ఇది తెల్ల వంకాయలు అవి ఒక రెండు మొక్కలు ఉన్నాయి. ఇవైతే తీసేయాలనుకుంటున్నాను. అంటే వంకాయలు ఎక్కువైపోతున్నాయి, అందులో కొయ్యలేకపోతున్నాను, పండిపోతున్నాయి అనమాట. ఆ పూతలు అయితే ఉన్నాయి కానీ తీసేద్దామన్నా ప్రాణం ఒప్పట్లేదు. కాయలు అయితే బాగుంటాయి కర్రీ అంటే టమాటాలు ఎక్కువ వేసి వండితే కూర బాగుంటుంది. ఈ కాసే చెట్లని తీయాలా లేదా అని ఈ డౌట్ తోటి అయితే ఉన్నాను. కాయలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, కొయ్యకుండా చాలా అయితే వదిలేస్తున్నాను అనమాట. అప్పటికి నేను మా అమ్మ వాళ్ళని కోసుకొని వెళ్ళమంటూ ఉంటాను, పక్క వాళ్ళకి ఇస్తాను, కానీ ఇంకా అలా ఉండిపోతున్నాయి అనమాట. ఇదిగోండి ఈ వైపు అయితే అంతమందికి క్యాబేజీ క్యాలీఫ్లవర్ వేసాను కదా, చాలా బాగా అయితే వచ్చినాయి అనమాట మొక్కలు. మొలవ అనుకున్నాను కానీ మొలిసినాయి. ఇక ఈ కర్రలకి బీర మొక్కలు, కాకరకాయ మొక్కలు, ఇవి అయితే సొరకాయ నాకు చాలా ఆశ అనమాట. సొరకాయ మొక్కలు, ఆ సొరకాయలు పండించాలని ఈసారి గట్టిగా అయితే వీటి మీద బాగా చేయాలన్నమాట, పండించ అది పెంచాలి. సమ్మర్లో వేసాను కదా అంతమందికి, అందుకనమాట రాలేదు ఈ వైపు. ఇక పిచ్చి గడ్డి మొత్తం పీకేస్తాను. పీకేసి రేపటి కోసం నీట్గా రెడీ చేసుకుంటే ఈజీగా వేయచ్చు అనమాట. సీడ్స్ వేయచ్చు. ఇవి తెల్ల వంకాయలు అనమాట మొక్క. ఇది ఒకటి సమ్మర్లో చచ్చిపోయిద్ది అనుకున్నామా కానీ ఉండిపోయింది. ఒక్క మొక్క ఉన్న చాలు ఇవి. ఇదిగోండి ఇది కూడా తెల్ల వంకాయలదే, మా చెల్లి ఇచ్చిందనమాట. ఇది కూడా ఈ రెండైతే ఉన్నాయి ప్రస్తుతానికి. ఈ వంకాయ మొక్కలు ఉన్నాయి కదా, ఇంకొక రెండు ఇంకొక రెండు రకాలు అయితే తీసుకురావాలి. అంటే ఆల్మోస్ట్ తెల్లది ఉంది కదా, ఇంకొక రకం అయితే సరిపోతుంది. అన్ని ఎక్కువ ఉన్నా కూడా ఎందుకు వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇదంతా ప్రస్తుతానికైతే ఇదిగండి ఇంత చందర వందరగా ఉందన్నమాట. ఇదంతా అంతమందికి పీకేసాము గడ్డంతా. అది కాక పీకేసిన గడ్డి ఇలా పిచ్చి మొక్కలు చూడండి, ఏడాడ చెత్త అంతా ఇక్కడ పేరుకుపోయి ఇవన్నీ ఇలా అయిపోయింది అనమాట. ఇదంతా క్లీనింగ్ క్లీన్ చేయాలి.
అలాగే ఈ వైపు వచ్చేసి మొక్కజొన్న ఆ మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేసాము. ఇక్కడ ఒక దోసకాయ మొక్క ఇలా ఉంటే కరకైతే అంటించేసాము. ఇక్కడ ఒక దోసకాయ అయితే ఉండింది. మరి ఎంత ఎత్తున హైట్ ఎదిగి పందికొక్కులు ఏమో తినవు, మరి ఏందో తీసేసినాయి. ఇదిగండి ఇక్కడ ఒక కాయ అయితే కాసిందనమాట. తీయగా ఇటైతే వేస్తున్నాను, ఆ వైపుకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఉంది ఈ వైపు అంతా ఎలా ఉందో చూపిస్తా చూడండి ఒకసారి. ఇంత హైట్ అయితే పెరిగిపోయింది అనమాట. ఇదిగో ఈ వైపు అంతా కర్ర ఇలా పడిపోయింది. క్లాత్ తెప్పించి కట్టాలి, కొంచెం డబ్బులు చూసుకొని మనీ చూసుకొని అప్పుడు ఈ వైపు అయితే ఒక క్లాత్ అయితే కట్టాలి. ఇంకా అంతకుమించి నాకు ఆప్షన్ అయితే లేదనమాట. అంటే ఇలా ఎదురు మండలు తడికలు అవి అయితే పెట్టచ్చు, కానీ నాకు అంత అవి తీసుకొచ్చే అంత ఇది లేదనమాట. అందుకే ఇలాంటి క్లాత్ అయితే మనం వెంటనే కొనుక్కొచ్చి కట్టచ్చు అనమాట. ఏదో ఒకటి చేయాలి. ఇదంతా పడిపోయింది, మొక్కలు వచ్చేసి ఎంత హైట్ అయితే పెరిగి పెరిగిపోయినాయి అనమాట. గడ్డి ఇలా ఉండకూడదు, ఏ ఒకటి పురుగులు ఏదో పాములు బాములు వస్తాయి. అందుకే ఇదంతా తీసేయాలి, ఇదంతా పీకేయాలి. ఎక్కడండి స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వల్ల అందుకు నేను ఇదంతా చేయలేకపోతున్నాను అనమాట. పిల్లలకైతే ఇక సండే తప్పక మిగతా రోజులు వాళ్ళకి టైం ఉండదు కదా. సరే కదా, మన గార్డెన్లో ప్రస్తుతానికి ఎలా ఉందో. ఈ వైపు అంతా పిచ్చి గడ్డి, అంటే ఇంటికి ఆ వైపు అయితే ఉందన్నమాట, దక్షిణం పక్క. ఈ వైపు అంతా అంతకుముందుకి మొక్కలన్నీ తీసేసాం. ఈ చెత్త చూడండి, ఈ చెత్త అంతా తీసేసి బయట సైడ్ వేసేసి మొత్తం క్లీన్ అయితే చెయ్యాలి. చేసి పెడితే రేపు రేపు వీలైతే అంటే రేపు కూడా పిల్లలు ఇంటికాడ ఉంటారు, స్కూల్ లేదు కదా, నా అష్టమి అనమాట. రేపు సెలవు ఉండదు కాబట్టి రేపు అయితే వేస్తాను. ఎందుకంటే ఈరోజే వెయ్యవచ్చు, అంటే సీడ్స్ కొంచెం నాకు స్టిచ్చింగ్ పని అయితే ఉందన్నమాట. అందుకే ఇదంతా ఈరోజు క్లీన్ చేసి పెట్టుకొని మళ్ళీ మిగతా పని ఉంటుంది కదా, ఆ పని అయితే చూసుకోవాలి. ఇప్పుడైతే నేను చేస్తూ ఉంటాను, ఏం ఏం చేస్తానో అవి అయితే చూస్తూ ఉండండి.
హాయ్ అండి. ఇక్కడైతే నా ఇదంతా అంతకుముందుకి అంటే రెండు వారాల క్రితం మా ఆయన మా పెద్దోడు ఇద్దరు అయితే ఇక్కడ మొక్కజొన్న మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ కొన్ని పిచ్చి మొక్కలు ఇవన్నీ తీసి ఇక్కడ కుప్పగా అయితే వేశారు. ఇక అదంతా ఎండిపోయి ఇలా నీట్గా చేసి పెట్టారనమాట. అప్పుడు ఇక నా నాకు ఈ మొక్కలు వేయటం కొంచెం లేట్ అయిపోయింది స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వల్ల. మళ్ళీ ఈ రెండు వారాల్లో వర్షాలు పడ్డాయి, మళ్ళీ వెంటనే ఆ పిచ్చి మొక్కలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. అందుకే కూరగాయ మొక్కలు కానీ పెట్టేస్తే ఆహ్, వాటర్ పెడుతూ ఉంటాం గాబట్టి వాటిలి వల్ల అంటే నీళ్ళు పెడుతూ ఉంటాం. వచ్చిన పిచ్చి మొక్క వచ్చినట్టే పీకేస్తూ ఉంటాం అనమాట. అప్పుడు అంతగా అనిపించవు. అందుకని ఇక మళ్ళీ ఈరోజు గార్డెన్ పని కొద్దిగా మొదలుపెట్టాను పిచ్చి మొక్కలు పీకటం. ఇక దాంతో పాటు ఇక చేసేద్దాము, ఎప్పుడు ఏదో వర్క్ ఉండనే ఉంటుంది అని చెప్పనని నేను నా చిన్నోడిని తీసుకొని ఈ పనైతే స్టార్ట్ చేశాము. అసలు చాలా బద్ధకం అనమాట. పెద్దోడైతే చేస్తాడు. ఆహ్, చిన్నోడు ఏందంటే ఎంతకాడికి సెలవొచ్చిందంటే ఆడుకోవాలి. ఆహ్, కా ఆహ్, ఖాళీగా ఉన్నప్పుడు ఏందంటే ఈ పనులు చేపించుకుందాం అనుకుంటాను. కానీ అసలు మాట వినడనమాట. అందుకే ఇక నా పిల్లలతోటి నాకేం పనులని చెప్పని ఇక నేనే స్టార్ట్ చేశాను. ఇక చూసారు కదా, అంతకుముందుకున్న ఈ ఆ ఎండిపోయిన చెత్త అంతా తీసేసాను. ఇక ఈ వైపు అయితే కొంత అరటి మొక్కల కాడ పిచ్చి గడ్డి అయితే ఇంత హైట్ అయితే పెరిగిపోయిందనమాట. అందుకని ఇది కూడా తీసేస్తున్నాను. అసలు మొక్కలు పెట్టేదానికన్నా ఇంటి ముందు ఇలా పిచ్చి గడ్డితో ఇంటి చుట్టూ ఉంటే అది కూడా మనకి ఆహ్, సగం కలిసి రాదనమాట. ఈ చెత్తలో ఉన్నట్టుగా ఉంటుందనమాట ఇల్లనేది. అందుకోసం ఏందంటే నీట్‌గా ఉంటుంది. ఏదన్నా పాములు, ప- ఏదన్నా చిన్న చిన్న పురుగులు, తేళ్ళు ఇలా ఇవి కూడా రాకుండా నీట్‌గా ఉంటుందనమాట. అందుకోసమే సగం క్లీన్ చేస్తాను. అందులో మళ్ళీ ఈ ప్లేస్ అనేది ఖాళీగా ఉండకుండా, ఇలా వేస్ట్‌గా ఉండకుండా మొక్కలు గాని పెట్టేస్తే మనకి ఇంట్లో కూడా యూజ్ అవుతాయి. ఇక పైగా నాకు కూడా వీడియో కూడా కలిసొస్తది కదా! అందుకని ఇక నా ఎప్పుడు ఉండే పనే గదని ఒక చిన్న పిచ్చి మొక్కతో మొదలుపెట్టి ఇక గార్డెన్ పని అయితే మొదలుపెట్టేసాను అనమాట. ఎప్పుడు ఇలాగే పోతుందని. ఇప్పుడైతే మొత్తానికి పిచ్చి మొక్కలన్నీ ఎలా హైట్‌గా ఉన్నాయో చూసారు కదా, వదిలేస్తే చాలా హైట్ ఉంటుంది. అందుకని ఇక మొదలుపెట్టేసాను, అవన్నీ పీకేసాను. ఇక్కడైతే దిగండి మా ఆడపడుచు అనమాట. అంటే మా పక్కింటి అమ్మాయి అయితే నా కోసం బ్లౌజులు లూజ్ చేపి అంటే లూజ్‌గా ఉన్నాయి, ఆ స్టిచ్చింగ్ చేపించుకుందామని వచ్చింది. ఇక నా ఒకదాన్నే చేసుకుంటున్నాను పాపం తనైతే కొంచెం అలా చిమ్మేసి హెల్ప్ చేసిందనమాట. కొంచెం తేలిగా అనిపించింది నాకు. అలా కొంచెం ఏంటంటే మనిషికి మనిషి కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే త్వరగా ఏ పనైనా అయిపోతుంది కదా! అందుకని పాపం తనైతే చిమ్మేసింది. నేనైతే పిచ్చి మొక్కలన్నీ పీకేసాను. తనైతే వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇక నా ఇక్కడైతే నేను వంకాయ మొక్కలు కాడ ఈ కింద సైడ్ ఉన్నాయన్నమాట పిచ్చి మొక్కలు. ఈ బ్యాక్ సైడ్ అంటే నా బ్యాక్ సైడ్ మొక్కలన్నీ ఆ గడ్డంతా పీకేసాను కదా! ఇక ఈ వంకాయ మొక్కల్లో ఉన్న ఈ గడ్డి కూడా ఆహ్, పీకేస్తే మళ్ళీ అవి హైట్ రాకుండా ఉంటాయి. మళ్ళీ ఇదంతా ఆహ్, ఉండకుండా ఉంటాయి. చాలా బాగుందన్నమాట. చాలా చల్లగా చాలా ఆహ్, బాగుందన్నమాట. ఇదంతా అరటి మొక్కలతోటి నీడగా అలా ఉంది. ఈ నా నా పక్కన ఉన్న ఈ వంకాయ మొక్కలైతే తీసేద్దాం అనిపిస్తుంది. కానీ మళ్ళీ పూత అదంతా వచ్చేసరికి మళ్ళీ తీద్దామా వద్దా అనే ఒక అవగాహనలో అయితే ఆ మొక్కలైతే అలాగే వదిలేస్తున్నాను.
అంటే ఈ పక్క గూడా కొంచెం ఏదన్నా అంటే గోంగూర మొక్క ఇక్కడ కొంచెం బంక నేలగా ఉంటుందనమాట. ఇక్కడ గాని వేస్తే ఆహ్, గోంగూర భలే పులుపుగా టేస్ట్ చాలా బావుంటుంది. అందుకోసం ఆ వంకాయ మొక్కలు తీసేసి ఇదంతా గోంగూర సీడ్స్ చల్లుదాం అనుకున్నాను. లేదా కొత్తిమీర సీడ్స్ అయినా అంటే చాలా బాగొస్తదనమాట. గట్టిగా ఉంది చూడండి. ఆ వైపు అయితే ఇంకో వైపు కొంచెం ఇసుక పారుగా ఉంటుందనమాట నేలనేది. ఇక్కడ బావుంటుందనమాట. టేస్ట్‌గా ఉంటాయి ఈ బంక నేలలో. అందుకని ఇక నా ఈ వంకాయ మొక్కలు కూడా తీసేద్దాం అనుకున్నాను. కానీ పూత మీద ఉన్నాయి కదా! తీద్దామా వద్దా? అయి అయిపోయిన తర్వాత తీద్దాంలే అని ఒక ఆలోచనతోటి ఆ మొక్కలన్నీ పీకేసి ఇక్కడ మళ్ళీ ఇదంతా బా ఆ పిచ్చి మొక్కలన్నీ తీసేసి ఇదంతా నీట్‌గా అయితే చిమ్ముతూ ఉన్నాననమాట. ఆహ్, కాసేపు మనం అంటే ఉదయాన్నే ఆహ్, అంటే పది, పదకొండు గంటల దాకా ఇక్కడైతే ఎండైతే రాదు. కాసేపు మనం అలా కూర్చోటానికి కూడా బావుంటుంది. ఈ వైపు ఒకవేళ మొక్ మొక్కలు వేయకపోయినా కూడా ఇంక నాకు కొంచెం ప్లేస్ ఉంది కదా! ఆ వైపు అంతా వేసుకోవచ్చులే. ఆహ్, కొంచెం ఖాళీ టైంలో ఇలా కూర్చోవచ్చు. పది, పద పన్నెండు గంటల దాకా కూడా నీడైతే ఉంటుందనమాట. అని ఒక అవగాహనతోటి అక్కడైతే కొంచెం నీట్‌గా చేసేసాను. ఇక నా చెత్త మొత్తం అయితే ఇలా ఎత్తేస్తున్నాననమాట. ఆ! భలే ఉంటుందనమాట గార్డెన్‌లో అన్ని మొక్కలేసినప్పుడు ఆహ్, చూడటానికి చాలా గ్రీనరీగా, చాలా అందంగా ఆ మొక్కలు మన చేతులతో పెంచిన కూరగాయలు గానీ, ఆకుకూరలు గానీ ఇంట్లోకి యూజ్‌ఫుల్ అయినప్పుడు ఆహ్, చాలా అంటే అవి కాసినప్పుడు మనకి ఇంట్లో వాడుకునే దానికన్నా అవి కాసి ఆ కాయలు గానీ, ఆకుకూర గానీ మనకి ఇంట్లోకి ఆహ్, అంటే అవి పెరుగుతాయి గదా! అవి వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది గదా! అందుకోసమే నేను ఈ గార్డెన్ పనైతే మొదలుపెట్టేసాననమాట. ఇక్కడైతే చూడండి మొత్తం అంతకుముందుకి ఇదంతా ఆహ్, పిచ్చి మొక్కలతోటి చాలా హైట్‌గా చాలా ఎక్కువగా ఉండింది గదా! ఇప్పుడైతే ఆహ్, పనైతే మనం ఒక్కసారి పనిలోకి దిగి మొదలుపెట్టామంటే ఖచ్చితంగా ఆ పనైతే మనకి ఆహ్, సాధ్యం గానిది ఏది ఉండదనమాట. కాకపోతే కొంచెం ఒళ్ళొంచి పని చేయాలి గానీ, నాకైతే ఇలాంటివి నేను నాకు అలవాటే చేస్తాను. కాకపోతే ఈ వర్క్ ఉండటం వల్ల అందులో మనకి శ్రావణ మాసం, మళ్ళీ వినాయక చవితి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొన్ని బ్లౌజులు, ఆహ్, శారీస్ ఇవన్నీ ఉండటం వల్ల ఒక్కోసారి కుదరట్లేదనమాట. కానీ మొత్తానికి ఎప్పుడు బిజీ అనుకుంటే కుదరదు. ఇలాంటివి కూడా చేసుకుంటే మనకి ఈ వీడియో ఈ వీడియోకి కలిసొస్తది. అలాగే ఆహ్, బావుంటదనమాట. ఈ నీట్‌గా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా యూస్‌ఫుల్ అవుతాయి కదా! అందుకని మొత్తానికి ఈరోజు నేను ఈ పనైతే నీట్‌గా ఎలా చేశానో చూడండి. చాలా నీట్‌గా ఉంది. బావుందనమాట చూడటానికి గూడా. క్లియర్‌గా ఇలా నీట్‌గా ఉంటేనే కదా మన ఇల్లు అందంగా ఉంటుంది. ఆహ్, బావుంటుందనమాట. గడ్డితోటి, చెత్తా చెదారంతో కూడా ఉన్నా మనం ఎంత పూజలు ఇవన్నీ చేసినా మనకి కలిసి రాదనమాట. ఇప్పుడు చూడండి మొత్తానికి ఈరోజు ఈ గార్డెన్ పనైతే మొదలు పెట్టేసాను. అయిపోయింది. కాసేపు ఒక గంట టైమే తీసుకుందనమాట.
ఇంకొకళ్ళు ఉన్నట్టయితే ఒక అరగంటలోనే అయిపోయేది. ఇక ఇంటి వెనకాల కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇంటికి దక్షిణం పక్క కొన్ని ఉన్నాయి అన్నమాట. అవి కూడా ఒకరోజు ఖాళీ చూసుకొని ఆ మొక్కలు కూడా పీకేసేయాలి. అలాగే ఇక్కడైతే చూడండి మన గార్డెన్లో అరటి మొక్కలు ఎప్పుడు ఒక గెల వచ్చిందంటే ఒక గెల తీయగానే మళ్ళీ ఇంకో గెల అలా వస్తూనే ఉంటుంది. ఇవన్నీ చక్కెరకేళి అరటి కాయలు అనమాట. ఈ వైపే ఇంటికి ఉత్తరం వైపు అనమాట. ఇంకో వైపు కూడా ఒక రెండు గెలలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు కాస్తూనే ఉంటాయి అన్నమాట. ఒక మొక్క వేసుకుంటే చాలు, చాలా మొక్కలు అయితే వస్తాయి.
ఇప్పుడైతే చూస్తారు కదా మన గార్డెన్లో పిచ్చి మొక్కలన్నీ పీకేసాము. చాలా నీట్గా ఉంది. అక్కడ కొంచెం గడ్డి ఉంది, అదంతా ఎత్తేస్తాను. ఈ వైపు అంతా ఇందాకలా చాలా చెత్త ఉండింది కదా, అదంతా తీసేసాం అనమాట. చిన్నప్పుడు ఏంటంటే మేము పనులకి వెళ్ళినప్పుడు, అంటే పెళ్ళి కాకముందు, అంటే చిన్నప్పుడు అంటే మరి చిన్నప్పుడు ఏం కాదు, పెళ్ళి కాకముందు అనమాట. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ పనే చేసేవాళ్ళం అనమాట. ఇలా పిచ్చి మొక్కలు అవన్నీ పీకేసేవాళ్ళమి. అందులో మళ్ళీ గోంగూరలో వేరుశనగలు వచ్చినప్పుడు ఆ పిచ్చి మొక్కలు పీకటానికి కూడా కూలి పనికి అయితే వెళ్ళేవాళ్ళమే. కాకపోతే ఇప్పుడే అనమాట వెళ్ళట్లేదు. అంటే ఇప్పుడు నేనే ఓన్గా పనులన్నీ క్రియేట్ చేసుకున్నాను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్,
అంటే స్టిచ్చింగ్ వర్క్ ఉంది, పిల్లల్ని చూసుకుంటూ అలాగే యూట్యూబ్ చేసుకుంటున్నాను కదా.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
నాకు ఈ పని అయితే సరిపోతుంది, నా సొంత పనే సరిపోతుంది. ఒకరి కిందకి పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా అనమాట. నేను సొంత పనులు అయితే ఇంతమంది ఒకరి కిందకైతే వెళ్ళేదాన్ని పని చేయడానికి.
ఈరోజు ముఖ్యంగా శ్రావణ మాసంలో
ఇప్పుడైతే నేనే ఓన్గా పనులు క్రియేట్ అంటే పనులు కల్పించుకున్నాను కాబట్టి నా పనికి నేనే ఓనరం ఓనర్ అనమాట.
పౌర్ణమి తర్వాత సప్తమి తిథి, ఆదివారంతో కూడినటువంటి సప్తమి తిథి రావటము
పోతే మొత్తం క్లీన్ అయితే అయిపోయినాయి. ఇక నా బహుశా చూసుకొని స్టిచ్చింగ్ వర్క్ అయిపోయింది.
సూర్య భగవానుడికి సంబంధించినటువంటి తిథి.
బ్లౌజులు ఉన్నాయి కదా, అవి కుట్టిన తర్వాత అప్పుడు వీలైతే సాయంత్రం అయితే గోంగూర సీడ్స్ కొన్ని ఉన్నాయి తెప్పించి వేస్తాను, లేదా రేపు ఉదయమైనా వేస్తాను.
సూర్య భగవానుడు లోక కళ్యాణార్థం ఏడు గుర్రాల రథం మీద వస్తూ ఉంటారు.
ముందు అది కూడా చూసుకోవాలి కదా, మళ్ళీ డబ్బులు కూడా కావాలి కదా పిల్లలకి, అందుకనమాట.
కనుక ఈరోజు సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఆదివారం రోజు, అందున సప్తమి తిథి కలిసి రావటము.
ఇప్పుడైతే అయిపోయింది. మళ్ళీ ఎండ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇదిగోండి ఎండ రెడీ ఎండ రావడమే స్టార్ట్ అయింది. ఈ ఎండ వచ్చే లోపు ఈ సా సాయంత్రం కానీ ఉదయం కానీ ఇలా చేసుకుంటే గార్డెన్లో ఉన్న పని మనకి ఎండ పని చేయలేదు, అలవాటు పోయిందనమాట నాకు ఎండ పని చేసే అలవాటు.
కనుక ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, ఆయన ఆరోగ్య ప్రదాత, ఆయన దీవెనలు ఎల్లవేళలా అందరిపై ఉండాలి.
కొన్ని పదిహేను పదిహేనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎండ పని అయితే లేదనమాట.
అందరినీ ఆయన పరిరక్షిస్తుంటాడు, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంటాడు, ప్రత్యక్షంగా కనిపిస్తుంటాడు.
అందుకే ఇప్పుడు ఎండలో పని చేయాలన్నా అసలు చేయలేను. ఎండ వచ్చేసరికి ఇవంతా క్లీన్ చేసేసాను. అది గడ్డ ఇక నా ఆ గడ్డ మొత్తం తీసేసి మొక్కలు వేసేట అంటే విత్తనాలు వేసేటప్పుడు అయితే చూపిస్తాను.
కనుక ఆదివారంతో కూడినటువంటి సప్తమి తిథి కలిసి రావటము అందున స్వామివారికి, సూర్య భగవానుడికి ప్రీతికరమైనటువంటి రోజు కనుక ఆయన స్వామివారి యొక్క దీవెనలు, సూర్య భగవానుడి యొక్క దీవెనలు ఎల్లవేళలా అందరిపై ఉండాలి.
ఇంతేనండి ఈరోజైతే గార్డెన్ పని అయితే చేశాను. నీట్గా ఉంది, అందులో చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. అంటే నీట్గా ఉంది ప్లేస్, ఉన్న ప్లేసు చెత్త చెదారంతో లేకుండా నీట్గా ఉంది. అందులో ఇక నా ఆ వైపు అయితే ఉందన్నమాట, అది కూడా వీలైతే రేపైతే చేస్తాను.
అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సూర్య భగవానుని వేడుకుందాము.
అంటే ఆ గడ్డి ఎక్కువ ఉందన్నమాట, హైట్ ఎక్కువ, ఏదన్నా దూరినా కూడా కనిపించవు.
సప్తమి తిథి అనంతరము అష్టమి తిథి రేపు వస్తుంది.
అప్పుడు మనకి క్లీన్గా ఉంటే ఏదన్నా పాములు కానీ చిన్న చిన్న పాములు కానీ తేళ్ళు కానీ పురుగులు ఇవన్నీ రాకుండా ఉంటాయి.
అష్టమి శ్రావణ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి తిథిని కృష్ణాష్టమిగా చెప్పుకుంటాము.
ఇంటి చుట్టూ నీట్గా ఉండాలి, పిచ్చి గడ్డితోటి ఉండకూడదు అనమాట.
శ్రీకృష్ణుడు పుట్టినరోజు.
ఇక వంకాయ చెట్లు ప్రస్తుతానికి ఉన్నాయి.
కనుక బుల్లి కృష్ణుడి పుట్టినరోజు సందర్భం రేపు వస్తుంది
ఎప్పుడు వంకాయ చెట్లు వంకాయ చెట్లు అని చెప్తూనే ఉన్నాను.
కనుక
గార్డెన్ పని స్టార్ట్ చేశాను కాబట్టి మనకి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట.
కనుక రేపు కొన్ని కార్యక్రమాలు చేయమని మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిషేధించి ఉన్నారు.
ఇంతేనండి, ఈరోజైతే ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ముఖ్యంగా శ్రీకృష్ణాష్టమికి ముష్టి కొడతారు.
కొత్త వాళ్ళకనైతే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకైతే వస్తాయి ముందు ముందు రోజుల్లో.
అది ఆనవాయితీ. ప్రతి గ్రామంలో పల్లెల్లో ముష్టి కొట్టే కార్యక్రమం ఏర్పాటు చేస్తారు.
గార్డెన్ పని గార్డెన్ పని మొదలుపెట్టాను కాబట్టి ఫుల్ మొక్కలు ఇవన్నీ నేను ఎలా పెంచుకుంటాను నేను వీడియోస్ అయితే వస్తాయి.
శ్రీకృష్ణ వేషధారణలో పురుషులందరూ ఉంటారు.
చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నాకు చాలా ఇష్టం మొక్కలు పెంచడం అంటే, నాకే కదా అందరికి ఇష్టమే ప్లేసెస్ ఉంటే.
మహిళలు పిల్లలు అంతా గోపికమ్మ వేషధారణలో ఉట్టి కొట్టే కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా ఉల్లాసంగా సంతోషంగా జరుపుకునేటువంటి కార్యక్రమము ఉట్టి కొట్టే కార్యక్రమం.
ఇంతేనండి, ఈ ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.